ありがとうござい

నంతర్ కమారెడ్డి వేన్ మహత్తు బాబా యదదేవ గాన రాజकीय ముఖడ్డలు మన కర్తకీ కూడా గడసరి గ్రామතර వస్తువు అపురమైనటువంటి ఆహ్వానాలు అడిగినటువంటి వాస్తు ముఖ్యమంత్రి మరియు గౌరవనీయుల శ్రీ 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 బాలగోనాత్రికిమావన ఆశేదరాజీ కేసపతనాపద ൂർത്തേേഷം അശ്വാം ബൃഹസ്പതിർവദ

అద్భుతమైన వ్యక్తితో పరమేశ్వరుడు యొక్క తపస్సు కోసం వెళ్తూ ఆ పరమేశ్వరుని ప్రార్థించుకుంటూ తపస్సు చేసుకుంటూ ఉండేదా అలా ఉన్న ఈ ప్రదేశాన్ని కాకతీయ రాజును పరిపాలన కాలంలో అంతా కూడా నిర్నివేరంగా మారిపోయి ఆలయాన్ని పట్టించుకునే నాడు లేక దూపదీపాలు అన్ని కూడా ఆగిపోయి కూడా ఆగిపోయి ఉన్నాయి ఇలా ఉన్న సమయంలో మీ అంత నిర్మించే శక్తి మా గ్రామానికి లేక ఏదో విధంగా శ్రమికలు రవీంద్ర రెడ్డి గారు ఎలా మా ఊర్లో పాత శివాలయం ఉంది దయచేసి ఈ చారిత్రక శివాలయాన్ని ఒకసారి మీరు దర్శించదు ఇది సుమారు కాకతీయ కాలం నాటి ఆలయం చెప్పేసి ఆయన గ్రహించిన యొక్క జ్ఞానం అమోఘం కాబట్టి ఆయన గ్రహించిన వారై మీరు ఈ ఆలయాన్ని ఏమి కూడా చేయడం రవీంద్ర రెడ్డి గారు కూడా తెలియపరిచారు ఆయన అటువంటి మహానుభావులు చారిత్రక